కొంతమంది పిల్లలకి పాలు తాగడం అంటే అస్సలు ఇష్టం ఉండదు. పాలు అనేది ఇస్తేనే వామిటింగ్ చేసుకుంటారు. సో అలాంటి పిల్లలు ఎవరైనా ఉంటే మీ మదర్స్ తప్పకుండా ఈ కర్రీ అయితే ట్రై చేయండి, తప్పకుండా వర్క్ అవుతుంది. అండ్ ఈ కర్రీ పాలతో చేశారని వాళ్ళతో అసలు చెప్పొద్దు, వాళ్ళకి తెలియదు కూడా తెలియదు. కోడిగుడ్డు పురుటి ఏ ఎలా అయితే ఉంటుందో సేమ్ అదే టేస్ట్ అయితే ఉంటుందన్నమాట. సో ఫస్ట్ అయితే ఆనియన్స్ సన్నగా చాప్ చేసుకుని కడాయిలో ఆయిల్ వేసుకుని ఇలాగ ఆనియన్స్ని ట్రాన్స్పరెన్సీ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులో పసుపు, కారం, ఉప్పు అన్నీ వేసుకుని కొంచెం మగ్గనిచ్చాక ఇప్పుడు ఇందులో ఫుల్ ఫ్యాట్ మిల్క్ పచ్చిపాలు వేసేసుకోండి. నార్మల్ ప్యాకెట్ మిల్క్ అయినా కూడా పర్వాలేదు. సో ఇది దీన్ని ఇప్పుడు దగ్గర ఉడికించాలన్నమాట. మూత అస్సలు పెట్టొద్దు, మూత పెట్టారంటే పాలు పొంగిపోతాయి. నేను మర్చిపోయి మూత పెట్టి చూసారా, నా చెయ్యి కాలిపోయి స్టవ్ అంతా పొంగిపోయింది. సో మూత పెట్టొద్దు, దగ్గరికి ఇలాగ దగ్గర ఉడికాక అప్పుడు లో ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టండి. ఒక్క టూ మినిట్స్ అలా లో ఫ్లేమ్లో వదిలేసేయండి, అంతే ఇలా ఆయిల్ రిలీజ్ అవుతుందండి.
అది.
అంతేనండి, ఇంకా స్టవ్ ఆఫ్ చేసేయడమే. ఒక్కసారి పిల్లలకి పెట్టి చూడండి, వాళ్ళు అస్సలు కనీసం కనిపెట్టరు కూడా కనిపెట్టలేరు పాలతో చేసామని. Do follow for more videos. Bye.